ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
ఇస్తుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది.
ప్రతి జాగాల సిద్దిపేటలో ఇచ్చారు, సిరిసిల్లలో ఇచ్చారు, ప్రతి ఒక్క జిల్లాలో ఇచ్చారు.
గ్యారంటీ చెప్తున్నా, మన రేకుర్తిలో ఎక్కువ శాతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
మన కరీంనగర్లో ఒక్కడ ఇయ్యలేదు. 600 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఉన్నాయి, అవి కూడా మీరు ఇస్తలేరు.
ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంటనే ఉన్నాము.
ఎందుకు ఇస్తలేరు?
ఇప్పుడు వచ్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే.
వచ్చిన లిస్టు దేని గురించి?
ఇక్కడ పబ్లిక్ ని ఆగం చేయొద్దు.
వచ్చిన లిస్ట్ ఏంటిది?
దయచేసి ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి.
వచ్చిన లిస్ట్ ఏంటిది? కాదు కాదు, వచ్చిన లిస్ట్ ఏంటిది?
వేరే పార్టీల గురించి మాట్లాడద్దు. ఇక్కడ ఉన్న పబ్లిక్ ని ఆగం చేయొద్దు.
వచ్చిన లిస్ట్ గురించి చెప్పుర్రి.
కాంగ్రెస్ ప్రభుత్వమే ఇండ్లు ఇస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వమే రేషన్ కార్డులు ఇస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వమే 100 రకాల పనులు చేస్తుంది. మీకు ఖచ్చితంగా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇస్తాడు.
మీ ఇంతకు ముందు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు ఎందుకు ఇయ్యలే?
దయచేసి మీకు దండం పెడుతున్నా, పబ్లిక్ లో మీరు ఆగం చేయకండి. మీరు
పెన్షన్ 2000 ఎందుకు ఇయ్యలే?
సంవత్సరంన్నర అవుతుంది,
ఎందుకు ఇయ్యలే?
బీఆర్ఎస్
సంవత్సరంన్నర అవుతుంది రేషన్ కార్డులు తీసుకొని
ఇచ్చింది ఎవరు? ఇచ్చింది ఎవరు?
నాయకులు మీరు ఆగం చేయొద్దు.
సంవత్సరంన్నర అవుతుంది రేషన్ కార్డు అని.
బీఆర్ఎస్ ప్రభుత్వం కదా ఇచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం కదా ఇచ్చింది.
బీఆర్ఎస్ నాయకులు మీరు ఆగం చేయొద్దు.
ఇందిరమ్మ దరఖాస్తులని రేషన్ కార్డు మీద 5 రకాల పథకాలను తీసుకొని
అన్ని ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఇస్తుంది
ఒక్కటి చేసింది ఎవరు?
సంవత్సరంన్నర అవుతుంది.
రైతు బంధు ఎందుకు ఇస్తలేరు?
ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు.
రైతు బీమా ఎందుకు ఇస్తలేరు?
5 పథకాలలో ఒక్క పథకం
రేవంత్ రెడ్డి
కళ్యాణ
కూడా అమలు
గారు.
లక్ష్మి ఎందుకు ఇస్తలేరు?
చేయలేదు.
రేవంత్ రెడ్డి గారు అన్ని ఇస్తున్నాడు.
తక్షణమే అమలు చేయాలని చెప్పేసి
సంవత్సరం నుంచి ఇయ్యలేరు.
రేవంత్ రెడ్డి గారు అన్ని
కోరుతున్నాం.
సంవత్సరం
ఒక్క పథకం కూడా అమలు
ఇస్తున్నారు.
నుంచి ఏం చేస్తారు?
చేయలేదు.
ఇప్పుడు
సంవత్సరం అవుతుంది,
సంవత్సరం చేస్తారు.
మీ ప్రభుత్వంలో
సంవత్సరంన్నర అవుతుంది.
ఒక ఫ్రీ బస్ పెడితే అయిపోయిందా?
ఇది దరఖాస్తులు తీసుకోవడమే తప్ప ఇచ్చేదైతే లేదు.
మీ ప్రభుత్వం ఒక ఫ్రీ బస్ పెడితే అయిపోయిందా? వేరే ఎందుకు ఇస్తలేరు?
దరఖాస్తులు తీసుకుంటున్నారు
రేషన్ కార్డు ఇస్తుంది,
మీరు ఎందుకు ఇస్తలేరు?
తప్ప ఏది కూడా
డబుల్ బెడ్రూమ్ ఇస్తుంది,
ఆ వచ్చిన లిస్టు గురించి చెప్పు.
ఇంతవరకు ఏది ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నది మా
ఎంతమంది? 1300
ఇందిరా ఇల్లు
ప్రభుత్వం
మంది వచ్చిందా?
ఇవ్వలేదు, రైతు భరోసా లేదు,
ఇస్తున్నది, మా ప్రభుత్వం ఇస్తున్నది.
1300 మంది వచ్చిందా?
మీరు అట్టిగా లొల్లి పెట్టద్దు,
ఇందిరమ్మ గృహం లేదు,
కాదు కాదు, డబల్
ఆగం చేయొద్దు.
ఏది లేదు.
బెడ్రూమ్ ఎంతమంది వచ్చింది చెప్పు.
మీరు అట్టిగా పబ్లిక్
దరఖాస్తు తీసుకోవడమే తప్ప ఇచ్చే మాత్రం అయితే లేదు,
డబల్ బెడ్రూమ్
వీళ్ళు ఆగం
ఏది లేదు.
ఎంతమందికి వచ్చింది?
చేస్తున్నారు.
ఉన్నామా?
అది మాట్లాడే పద్ధతి కాదు.
1300 మందికి డబల్ బెడ్రూమ్ వచ్చిందా?
ఆగం చేస్తున్నారు. రేషన్ కార్డు మేమే ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ మేమే ఇస్తాము.
ఆ లిస్ట్ ఏంటిది? ఆ లిస్ట్ గురించి మీకు తెలుసా?
మాకు తెలుసు, మాకు అన్ని తెలుసు.
ఏం తెలుసు చెప్పురి? ఏం తెలుసు?
మీకు చెప్పే అవసరం లేదు.
అది కేవలం ఎంక్వైరీ అయిన లిస్టు, అది శాంక్షన్ లిస్టు కాదది.
మీకు ఇటును శాంక్షన్ లిస్టు కాదు,
కాదు,
ఓన్లీ పేర్లు అప్లై చేసుకున్న వాళ్ళ లిస్టు మాత్రమే
పేర్లు వచ్చినాయి.
అంత ఎంతమందికి ఇస్తారా?
ఇక్కడ చదువుతున్నారు.
అదే లిస్టు ప్రకారంగా
ఇందాక
అంతమందికి ఇల్లు ఇస్తారా?
మీరు అనవసరంగా ప్రారంభం చేయకుండా,
ప్రజా ప్రతినిధి కూడా చైర్మన్
అంతమందికి ఇల్లు
పబ్లిక్
గారు వచ్చి లిస్టు
ఇస్తారా?
ఆగం చేయకుండా,
చదువుతామని చెప్పేసి అన్నారు.
మీరు అంతమందికి
మా కాంగ్రెస్
అది ఏది చదవలేదు. అప్లై చేసుకున్న వాళ్ళ లిస్టే మాత్రమే చదివారు తప్ప దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరికి
ఇల్లు ఇస్తారా? రాసిస్తావా కాగితం?
డబుల్ బెడ్రూమ్ ఇస్తుంది,
కాగితం రాసిస్తావా?
ఇవ్వలేదు. ఇంతవరకు ఒక్కరి పేరు కూడా
రేషన్ కార్డు ఇస్తుంది.
వచ్చిన లిస్టులో అందరూ
చదవలేదు,
నేను
ఇల్లు ఇస్తారు.
ఒక్కరి పేరు కూడా ఇవ్వలేదు,
బాండ్ పేపర్ ఇస్తా, బాండ్ పేపర్
రాయి
ఒక్కరి పేరు కూడా ఇవ్వలేదు,
రాసిస్తా.
బాండ్ పేపర్ రాయి,
ఒక్కరికి కూడా ఇందిరమ్మ గృహం
మీరు
రాయి బాండ్ పేపర్ రాయి.
ఇవ్వలే,
ఈ బీఆర్ఎస్
ఇప్పుడు నీ పేరు మీద బాండ్ పేపర్ రాయి.
ఎవరికి రేషన్ కార్డు ఇవ్వలేదు ఇంతవరకు.
వాళ్ళు మాట్లాడేదంతా పబ్లిక్ రాగం చేయాలన్న ఉద్దేశంతో ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే,
కాదు, బీఆర్ఎస్ లేవా?
బీఆర్ఎస్ కాదు, మేము అడుగుతున్నాం, మేము ప్రజల తరపున అడుగుతున్నాం, ప్రజల తరపున అడుగుతున్నాం, ప్రజల తరపున అడుగుతున్నాం.
బీఆర్ఎస్ లేవా? బీఆర్ఎస్ లేవా? బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు లేవా?
మేము
మా కాంగ్రెస్ ప్రభుత్వము, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు కమలాకరం ఇప్పుడు ఇప్పుడు కమలా మీరు చేతుల్లో పట్టకండి,
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు లేవా? గంగుల కమలాకర్ మంత్రి కాబట్టి నీ ఫోటో లేవా? నువ్వు కేసీఆర్ చేతలుగా ఉంటావు కదా, నువ్వు నీ కండువా, నీకు టీఆర్ఎస్ కండువా చూసావు, నీ ఫోటో టీఆర్ఎస్ కండువా, నీ ఫోటో
మీరు చేతుల్లో పట్టకండి.
రేషన్ కార్డు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏది లేదు.
నేను మాట్లాడే వినండి, నేను మాట్లాడే వినండి, మీరు మాట్లాడే వినండి,
టీఆర్ఎస్ ప్రభుత్వం
సంవత్సరం అవుతుంది, పెన్షన్ కూడా ఇవ్వలేదు ఇంతవరకు ఒకళ్ళు.
మీరు మాట్లాడి వినండి, మీరు మాట్లాడి వినండి, మీరు మాట్లాడి వినండి, మీరు మాట్లాడి వినండి.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో నువ్వు ఒక భాగం కాదా కాదా?
మీరు చేతుల్లో పట్టకండి.
మేము చెప్తున్నాం, మీకు చెప్తున్నాం.
మీరు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు
ప్రభుత్వంలో ఉన్నావా లేవా? నువ్వు
లేదంటే మేము
కావచ్చు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నావా లేవా?
చెప్తున్నాం, మీకు చెప్తున్నాం, మేము చెప్తున్నాం,
నువ్వు ఇవాళ కాంగ్రెస్
మీరు చేతులు లేవటకుండి,
అధికారులకు చెప్తున్నాం,
చేరినావు.
మీరు చేతులు లేవటకుండి,
ప్రజాప్రతినిధులకు
నిన్న నీ పార్టీ ఏంటిది?
మీరు కొట్టాలన్న ఉద్దేశంతో అనుకుంటున్నారు.
చెప్తున్నాం, మేము ప్రజాప్రతినిధులకు చెప్తున్నాం, మేము
పబ్లిక్ ఆగం చేయాలనుకుంటున్నారు.
నిన్న నీ పార్టీ ఏంటిదన్నా?
ప్రజాప్రతినిధులకు చెప్తున్నాం.
నిన్న నువ్వు ఏ పార్టీ ఉన్నావు?
మీరు ఏమైనా కొట్టండి, మీరు కొట్టాలనుకుంటే కొట్టండి, కానీ పబ్లిక్ ఆగం చేయకండి.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీలో పనిచేయలేదా? నువ్వు తిరగలేదా?
ఇటు నా మాట
నువ్వు బీఆర్ఎస్ గులాబీ కండువా కప్పుకొని తిరగలేదా?
నేనేమంటున్నానంటే
నువ్వు చెప్పు, నువ్వు గులాబీ కండువా కప్పుకొని తిరగలేదా?
బీఆర్ఎస్ కాంగ్రెస్ అది దాని గురించి మాట్లాడతా.
తిరిగినవా లేదా? తిరిగినవా? మరి ఇంకేంది ఇంకేంది?
ఇటును మీ బిఆర్ నా కొడుకు
మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వెందుకు వచ్చినావు?
మా డాడీ ఆయన.
ఇటును బీఆర్ఎస్ లా
నీకు తెలుసా?
మీకు తెలియదు.
ఇంతవరకు 15 సంవత్సరాల నుంచి ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యల కమలాకర్ గారు.
డాడీకి తెలుసు, మీ డాడీకి నేను తెలుసు. ఇక్కడ లొల్లి పెట్టుకున్నావా?
మా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఏవైతే నిధులు ఓకే అన్నాడో ఆ నిధులు ఒకటి తర్వాత ఒకటి శాంక్షన్ చేస్తున్నాడు.
పార్టీ విషయంలో సంబంధించి మేము మాట్లాడుతున్నాం. మీకు తెలియని విషయం మాట్లాడతలేరు కదా, పంపించడానికి ప్రయత్నం చేస్తలేం కదా.
మాట్లాడుతున్నావు తమ్ముడు.
ఇక్కడున్న మా నాయకులు ఉన్నారు, మా రేవంత్ రెడ్డి గారు అన్ని పనులు కూడా ముందు తీసుకొస్తారు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మొన్న మొన్న సంవత్సరమే వచ్చింది, ఎన్ని తీసుకురావాలో అన్ని తీసుకొస్తున్నాడు. ఇంత ముందుకు చేసిన అప్పులకు మా రేవంత్ రెడ్డి గారు ఎంతో హింస పడుతున్నాడు. హింస పడి కూడా బాధపడి కూడా తెలంగాణకి ఏం చేయాలి, తెలంగాణ ప్రజలకు ఏం చేయాలి, అన్ని రకాలుగా ముందు తీసుకొస్తున్నాడు. కాబట్టి వేరే పార్టీ గురించి మేము మాట్లాడతలేము, ఉన్న పార్టీ గురించి మాట్లాడుతున్నాము. నువ్వు అది చేసినావు ఇది చేసినావు అని బీఆర్ఎస్ లో అంటున్నాము మేము. వాళ్ళు చేసిన పని వాళ్ళు చేసిరు, మా ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ డివిజన్ లా పబ్లిక్ ని అగాధం చేయకుండా అది ఇంత పేకు, ఇది రేషన్ కార్డు రావు, డబుల్ బెడ్ రావని మాట్లాడు పద్ధతి కాదు.
అన్న చెప్పినావా? అన్న చెప్పినావా? అన్న చెప్పినావా?
దయచేసి మీ బీఆర్ఎస్ ని దండం పెడుతున్నా, division లో ప్రతి ఒక్కరిని కాపాడుకున్న బాధ్యత మనది.
Right, okay okay
మీరు 18 division లో మీరు బయట చేయండి.
okay okay.
మా 19 డివిజన్ లో మా నాయకులు వస్తే నేను మాట్లాడతా, మాట్లాడేంత అధికారం నా దగ్గర ఉన్నది.
19వ డివిజన్ లో కూడా ఇంతవరకు
ఇది కాదు కాదు, ఇది గ్రామమా కాదా?
దయచేసి
ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు, పెన్షన్ ఇవ్వలేదు,
రేకుర్తి గ్రామంగా, రేకుర్తి ఒకటే గ్రామమా కాదా?
18వ డివిజన్ లో మీరు
ఆగాగు,
ఇందిరమ్మ ఇల్లు
మాట్లాడండి.
18 19 ఇయ్యాలైంది.
ఇవ్వలేదు, ఎవరికి కూడా ఒక్కరికి కూడా
18వ డివిజన్ లో వచ్చి
ఆగాగు,
ఇవ్వలేదు. సంవత్సరం అవుతుంది
18వ డివిజన్ నుంచి
మొత్తం గ్రామం ఉన్నప్పుడు
చూడండి,
వచ్చి బయట చేయాలనుకుంటున్నారు.
ఒక వార్డు మెంబర్ని.
సంవత్సరం అవుతుంది ఇక్కడ చూడురి,
ఇది పద్ధతి కాదు, ఇది
ఆగాగు,
సంవత్సరం అవుతుంది.
మర్యాద కాదు, ఇది పద్ధతి కాదు, ఇది మర్యాద కాదు.
ఓకే ఓకే.
మా 19వ డివిజన్ లో ప్రతి ఒక్కరికి మేము సమాధానం చెప్తాం.
ఇది ఆగాగు, ఇది రేకుర్తి గ్రామం ఉండే గ్రామంలో ఒక వార్డు మెంబర్ చేసిన.
మేము
ఎందుకంటే ప్రతి ఒక్క ఇప్పుడు ఇది వేరే వేరే చేసిరంటే ఇక్కడికి రావద్దని ఏం రూల్ లేదు. మా పరిచయం ఉందో వందల మంది ఉన్నారు ఇక్కడ.
అనవసరంగా కయ్యం పెట్టించి ఈ బీఆర్ఎస్ వాళ్ళు పబ్లిక్ ని ఆగం చేయాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నారు.
మన ఏమాగా చేసిరు? ఏమాగా చేసిరు?
మీరు మంచి పద్ధతి కాదు, మీరు మంచి పద్ధతి కాదు.
ఆగాగు, పబ్లిక్ ఎవరిది?
మీరు చేసే పని మీరు చేయండి, అవన్నీ కానే కాదు, దాన్ని ఇష్టపెట్టండి.
అంత మంచి పద్ధతి. నీకు చెప్పుమంటే చెప్తలేవు, నువ్వు వేరే అన్ని మాట్లాడుతున్నావు.
నేను అన్ని చెప్తున్నా.
ఏం చెప్పినావు?
మీ ప్రభుత్వంలో ఒక్క నిమిషం ఇదే మాట, ఇదే కమలాకర్ అన్న గారు 15 సంవత్సరాలు గెలిచినప్పుడు 19వ డివిజన్ ఎట్టున్నది, 18వ డివిజన్ ఎట్టున్నది, ఒక్కసారి మనం డివిజన్లో తిరుగుదాం, ఒక్క వాడకట్టు తిరుగుదాం.
పనికి వచ్చేది ఒక్కడు మాట్లాడతలేవు కదా. మీ ప్రభుత్వం మా ప్రభుత్వం ఎందుకు?
ఏ వాడకట్టు ఏ సీసీ రోడ్డు పడ్డది, ఏ వాడకట్టుకు ఏ వాడకట్టుకు ఏ మోరి కట్టిండు.
అదే కమలాకరణ ఎంబడి నువ్వు తిరగలేదా? అదే కమలాకరణ ఎంబడి నువ్వు తిరగలేదా?
రండి
నువ్వు తిరగలేదా?
మీ బీఆర్ఎస్
నువ్వు తిరగలేదా?
చూపిస్తాం, మోర్లు ఉన్నాయి, మోర్లు చూపిస్తాం.
ప్రభుత్వంలో 18వ డివిజన్ ఆగమైంది, 19వ
రోడ్లు ఉన్నాయి, రోడ్లు చూపిస్తాం మా
పని చేసినట్టు
డివిజన్ ఆగమైంది.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో.
చూపిద్దాం.
చేసిందే మీరు.
నువ్వు ఇగో ఆగాగు, ఇగో అన్న చూస్తే ఏదైనా చేస్తే
దయచేసి లొల్లి పెట్టుకోవాలని అంత ఉద్యోగం పెట్టుకోకండి. మీరు
మీడియా
ఉన్నది లేనిది చూడు.
మీరు ఒక్కసారి తిరుగుదాం.
నువ్వు లేని కాడ ఫోటో తీసి ఉన్న కాడ దాచిపెట్టుడు ఎందుకు?
ఇదే మీడియం తీసుకో, ఇదే మీడియం తీసుకుందాం, ఇదే మీడియం తీసుకుందాం.
ఉన్న కాడ కూడా చూపించు, ఉన్న కాడ కూడా చూపించు, ఉన్న కాడ కూడా చూపించు.
మీ కమలాకర్ దొరకరా? ఇదే మీడియం తీసుకుందాం. మీ కమలాకర్ దొరకరా? నేను ఇంటింటికి వాళ్ళకి తిరుగుతా.
ఓకే, కమలాకర్ అన్న వచ్చి మాట్లాడితే ఎవ్వరికి ముంగట మాట్లాడే అదే ఉండదు.
ఎక్కడ మేము మాట్లాడతాం, మాకు ధైర్యం ఉంది, మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం.
ఎందుకంటే అంత డెవలప్మెంట్ చేసిండు, అంత డెవలప్మెంట్ చేసిండు.
మీ కమలాకర్ అన్న తీసుకురా,
మేము చేసినాం,
100% డెవలప్మెంట్ చేసిండు, 100%
19 తీసుకురా, తీసుకురా, ఇటు
చూపిద్దాం,
చేసినాం,
తీసుకురా.
చూపిద్దాం.
100% చేసిండు.
రమ్మను, ఫోన్ చేయి. ఇప్పుడే పోదాం, ఇప్పుడే పోదాం, ఇప్పుడు పోదాం.
అక్కడి నుంచి అక్కడ లింక్ రోడ్ ఒకటి వేయలేదా? రేకుర్తి చింతకుంటకి లింక్ రోడ్
లింక్ రోడ్డు,
19వ డివిజన్ ఎంతవరకు అయిందో,
వేసిండ్రు. ఎక్కడి నుంచి అక్కడ లాంగ్ రోడ్
పైప్ లైన్,
19వ డివిజన్
వేసిండ్రు.
మంచినీటి పైప్ లైన్,
ఎంతవరకు,
అంత పెద్ద గుడి కట్టిండు,
మంచినీటి పైప్ లైన్లు,
19వ డివిజన్ ఏం
5 కోట్ల రూపాయలు పెట్టి పెద్ద గుడి,
గుడి, బడి
డెవలప్మెంట్ చేసి వస్తున్నాం మనం.
మొత్తం గ్రామం అంతా గుడి
గుడి కట్టిర్రు, బడి కట్టిర్రు, మంచినీటి
19వ
కట్టిండు.
పైప్ లైన్ వేసిండు.
డివిజన్ ఏం డెవలప్మెంట్ చేసి వస్తున్నాం.
ఇంకేం కావాలి? ఇంకేం కావాలి?
దయచేసి లొల్లి పెట్టుకోకండి,
ఇంకేం కావాలి?
ప్రతి గల్లీ గల్లీకి, ప్రతి గల్లీ
దయచేసి లొల్లి పెట్టుకోకండి.
సరే, సంవత్సరంలో మీరు ఏం చేసారు చూపించరు.
గల్లీకి మీరు
సంవత్సరాల
మీరు 9 సంవత్సరాలు మేము చూపిస్తాం, సంవత్సరం నువ్వు
దయచేసి మీరు ఉంటున్న ఖాళీలోనే ప్రతి ఒక్క
మీరు
చూపిస్తావా?
గల్లీకి, మీరు ఉంటున్న ఖాళీలో ప్రతి ఒక్క
చేసిన పని ఇంత, మేము చేసే పని ఇంత అవుతున్నది.
ఎక్కడ ఒక్క కొబ్బరికాయ కొట్టాలి సంవత్సరంలో?
గల్లీకి మోర్లు కట్టించిండు, రోడ్ వేసిండు.
ఎక్కడున్న కారం అక్కడనే ఉన్నది.
ఎక్కడ ఒక్క కొబ్బరికాయ కొట్టాలి?
దయచేసి మీరు మాట్లాడకండి, అది
అప్పులు చేసి పెట్టిండా
ఎక్కడ పని
మాట్లాడ తర్వాత
చెప్పవా?
చేసిండ్రే?
ఉపయోగిస్తుంది.
అప్పులు చేసి పెట్టిండని చెప్పవా? అప్పులు చేసి పెట్టిండని చెప్తలేవు.
ఒక్క మాటను మీ ప్రభుత్వంలో
అప్పులు చేసి పెట్టిండా?
అప్పులు ఎక్కడ?
25 కోట్లు అప్పు చేసి పెట్టిండు కేసీఆర్.
మీకు తెలుసా అప్పులున్నాయి?
అవును,
మీకు తెలుసా అప్పులున్నాయి?
రోజు 24 లక్షల కోట్ల అప్పు చేసి సంవత్సరం అయితే లేదు.
ఎవరు మాట్లాడాలో తెలియదు, ఎవరు మాట్లాడాలో తెలుస్తుంది.
24 లక్షల కోట్ల అప్పు చేసిండు రేవంత్ రెడ్డి. ఎక్కి సంవత్సరం అయితే లేదు.
మీకు తెలియదు అప్పులు?
24 లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేస్తాడు?
మరి తెలిసి కూడా ఎందుకు వచ్చారు మరి?
కట్టాలి కదా, కట్టాలి కదా,
ఇంతవరకు 5 పథకాలు అన్నాడు, ఒక్క పథకం కూడా ఇవ్వలేదు.
ఇగో అప్పు ఉందని తెలుసు, అన్ని ఉండగా తెలిసి కూడా మళ్ళీ గివి ఇస్తా అవి ఎప్పుడు ఎందుకు?
ఇల్లు ఇవ్వలే, పెన్షన్ ఇవ్వలే, ఏది ఇవ్వలే.
ఎందుకు ఇదివరకు నాకు ఇల్లు.
దేనికి?